అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో 2025వ సంవత్సరం మహాలయ పక్షం ఏ తేదీన ప్రారంభమవుతుంది, ఏ తేదీన ముగుస్తుంది అనేది తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి తర్వాత రోజు అంటే కృష్ణపక్ష పాడ్యమి నుంచి భాద్రపద కృష్ణపక్ష అమావాస్య వరకు ఉన్న 15 రోజుల కాలాన్ని మహాలయ పక్షం అంటారు. దీన్నే పితృపక్షం అని కూడా అంటారు. 15 రోజుల కాలంలో గతించిన తమ పూర్వీకులకి పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు, అలాగే తర్పణాలు విడుస్తారు. ఇలా చేస్తే గతించిన తమ పూర్వీకులు సంతోషపడతారని, వారి అనుగ్రహాన్ని ఇస్తారని అంటారు. అలాగే పితృపక్షం 15 రోజులు అన్నదానాలు, స్వయంపాకదానాలు, వస్త్రదానాలు చేసిన ఎంతో మంచిది. 2025వ సంవత్సరం మహాలయ పక్షం భాద్రపద కృష్ణపక్ష పాడ్యమి సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం రోజు ప్రారంభమవుతుంది. మహాలయ పక్షం ముగింపు 2025 భాద్రపద కృష్ణపక్ష అమావాస్య సెప్టెంబర్ 21 ఆదివారం రోజు ముగుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.